హలో అండి, రాజాగాడు అటెన్షన్లో కూర్చొని చూస్తున్నాడు. ఎందుకు అంటే దానికి ఒక రీజన్ ఉంది. రాజా ఇదిగో నా వెనకాలే పడుతున్నాడు. ఎందుకనేది మీకు ఒక హాఫ్ సెకండ్లో చెప్పబోతున్నాను. నేను ఎటు వెళ్తే అటు వస్తాడండి ఇప్పుడు వాడు ఎగురుకుంటా. దానికి ఒక రీజన్ ఉంది. నా చేతిలో ఒకటి ఉందన్నమాట, రాజాకు సంబంధించినవి ఉన్నాయి నా చేతిలో. మీరు అనుకోమాకండి ఆశ పెడుతున్నారు మీరు వీడియో కోసం అనేసి. ఆగమ్మా, నేను కత్తెర కోసం వెతుక్కుంటున్నా అండి. ఇదిగోండి కత్తెర దొరికిందిలే. ఇదిగోండి బోన్ స్టిక్స్, బోన్ స్ట్రిప్స్ ఏమో అంటారు కదా అవి. కత్తెర కూడా దొరికింది. వేసేదాకా ఆగట్లేదండి మనోడు. ఆగు కన్నయ్యా, ఆగు కన్నయ్యా, ఓపెన్ చేయాలి కదా దీన్ని. ఓపెన్ చేసేస్తాను, నువ్వు అట్లా ఎగరకూడదు నా మీద. ఒక్క సెకండ్ ఆగమ్మా. ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే రాజాగాడు తీసేసుకుంటాడు నోట్లో. ఓపెన్ చేసేసిందమ్మా రాజాగాడి కోసము. వెరీ గుడ్. క్యాచ్ పట్టుకుంటారా మీరు? ఇదిగోండి పైన ఉంది, కనబడుతుందా మీకు? రాజా గారు ఇప్పుడు క్యాచ్ పడతారు. అదిగోండి, అసలు కింద పడేసే పనే లేదు. మేము క్యాచ్ పట్టాడు చూడండి. వాడు గెంతులిగా గెంతుకుంటా తింటాడు. ఎంత ఆనందం రాజా చూడండి. నేను తీసుకోలే, నేను తీసుకుంటాను పరుగో పరుగు. మేము తినాలయ్యా ఐటము, నువ్వు తినే ఐటమే అది. ఒక హాఫ్ అన్ అవర్ అండి. వీటిని ఫస్ట్ టైం పెట్టినప్పుడు అండి ఒక గంట పట్టింది మనోడు తింటాకి. ఇంకా తర్వాత అరగంట, ఇప్పుడు పావు గంటలో తిన్న ఆశ్చర్యం లేదు. రాజా కొంచెం పెట్టమ్మా అమ్మకి. ఏ రాజుగా కొంచెం ఇయ్యమ్మా. కాలు మీద ఏదో పుండయిందండి పాపం. పసుపు రాస్తా నేను, పసుపును కొబ్బరి నూనె రాస్తా తగ్గిపోతుంది. బాగుందా రాజు? బాగుందా? ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ఇవి బాగా తింటాడు. ఇవి మిల్క్తో చేసే ఐటమ్ అంట. దీని మీద రాసి ఉందా లేదా నెట్లో సెర్చ్ చేసాము. మా అమ్మాయి తీసుకొచ్చింది అనమాట. ఇప్పుడు తాడేపల్లిగూడెం నుంచి వచ్చింది. ఇవి ఏంటనేసి నెట్లో సెర్చ్ చేస్తే మా వాళ్ళు ఇది మిల్క్ ఐటమేనంట. ఇంకొక రకం కూడా తెచ్చిందండి, దాంట్లో చికెన్ ఉంటుందంట. ఆ తర్వాత వీడియోలో పెడతా అనమాట. చిన్నగా తినయ్యా, గొంతులో పట్టుకునిద్ది నీకు. సరే అండి, బాయ్.